హాయ్ ఫ్రెండ్స్, నాకు రెండు ఛానల్ ఉన్నాయి. ఒకటి గణేష్ కోమారే 7108, ఇంకోటి Gantaraja all in one. Ganesh Komre 7108లా cinema పాటల మీద డ్యాన్స్ పాటలు ఉన్నాయి. ఆ సినిమా పాటల మీద ఆడితే డబ్బులు రావంట. నాకు 4000 పైన వచ్చేసినాయి సబ్స్క్రైబర్స్. తిరిగి నాకు నేను అది ఆపేసిన. ఇప్పుడు Gantaraja all in one open చేసిన. దీంట్లో కూడా నాకు సబ్స్క్రైబర్ ఫుల్ వచ్చేస్తున్నారు. కానీ కామెంట్లు రావడం లేదు ఫ్రెండ్స్. నాకు ఇంట్రెస్ట్ రావాలంటే మీరు కామెంట్ పెట్టాలా, ఎలాంటి వీడియోలు చేయాలా, నాకు ఎలాంటి సెట్ అయితే అవి మీరు చెప్తేనే నేను చేస్తా. అవి సినిమా పాటల మీద చేస్తుంటే కానీ దాంట్లో డబ్బులు రావంట. ఆ సినిమా పాటలకు మన కాపీరైట్ పడుతుంది. అందుకే ఇది ఓన్ కంటెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చుతున్నాయా లేవా నా వీడియోలు, ఎక్కడి వరకు వస్తున్నాయో లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ గంటరాజా.